పూర్వం ఒక రాజుకి ఒక సందేహం వచ్చింది. మంత్రిని పిలిచి, అమాత్య, నా సైనికులు దేశాన్ని కాపాడుతున్నారు, మీరు నాకు మంత్రిగా సలహాలిస్తున్నారు, వర్తకులు వ్యాపారం చేస్తున్నారు, ఇలా ప్రతి ఒక్కరూ వారికి కేటాయించిన పనులను చేస్తున్నారు. మరి దేవుడు ఏ వైపు చూస్తున్నాడు, ఏ పని చేస్తున్నాడు, ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు సమాధానం ఎంత ప్రయత్నించినా రాజుకు దొరకలేదు. అప్పుడు రాజు తన ఆస్థానంలో ఒక సభను ఏర్పాటు చేసి తాను ప్రశ్నలు వేస్తానని, వాటికి సమాధానం చెప్పడానికి ముందుకు వచ్చి సరైన సమాధానం చెప్పిన వారికి విలువైన బహుమతులు లభిస్తాయని, ఒకవేళ సరైన సమాధానం చెప్పకపోతే కారాగారంలో పెడతానని చెప్పడంతో భయపడి ఎవరూ ముందుకు రాలేదు. ఈ విషయాన్ని దేశం మొత్తం చాటింపు వేశాడు. ఈ విషయం తెలిసిన ఒక పశువుల కాపరి రాజుగారి ఆస్థానానికి వచ్చి తాను సమాధానం చెబుతానన్నాడు. మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు రాజుగారికి ఒక విషయం చెప్తాడు. చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు. కాబట్టి గురువు పైన ఉండాలి, శిష్యుడు కింద ఉండాలి అని ఒక షరతు పెడతాడు. దానికి రాజు అంగీకరించి సింహాసనం మీద నుంచి కిందికి దిగిపోతాడు. ఆ పశువుల కాపరి సింహాసనాన్ని అధిష్ఠించి, మహారాజా, ఇప్పుడు అడగండి మీ ప్రశ్నను అని అడగగానే అప్పుడు రాజు తన మొదటి ప్రశ్నగా, దేవుడు ఎటువైపు చూస్తూ ఉంటాడు, దీనికి సమాధానం చెప్పండి అని అడుగుతాడు. వెంటనే ఆ పశువుల కాపరి ఒక దీపాన్ని తెప్పించి సభ మధ్యలో పెట్టించి, మహారాజా, ఈ దీపం ఎటువైపు చూస్తుంది? తూర్పు వైపా, పడమర వైపా, క్రిందికా పైకా, ఎక్కడ చూస్తుందో చెప్పండి అన్నాడు. అప్పుడు రాజు ఈ దీపం అన్ని వైపులా చూస్తుంది అని సమాధానం చెప్పగానే, ఇంత చిన్న దీపం అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపుడైన భగవంతుడు అన్ని వైపులా చూడలేడా అని సమాధానం చెబుతాడు. వెంటనే రాజు తన రెండో ప్రశ్నగా దేవుడు ఎక్కడ ఉంటాడు అని అడుగుతాడు. అప్పుడు వెంటనే పశువుల కాపరి ఒక చిన్న పాత్రలో పాలు తెప్పించి, మహారాజా, ఈ పాలలోని నెయ్యి ఎక్కడ ఉందో చెప్పగలరా అని అడుగుతాడు. అప్పుడు మహారాజు, పాలు బాగా మరగబెట్టాలి, వాటికి తోడు పెట్టి కదలకుండా కొన్ని గంటలు అలాగే ఉంచాలి. అప్పుడు పెరుగు సిద్ధమవుతుంది. దానిని కవ్వంతో చిలికితే వెన్న వస్తుంది. ఆ వెన్నను కాస్తే నెయ్యి వస్తుంది అని సమాధానం చెబుతాడు రాజు. అప్పుడు పశువుల కాపరి, సరిగ్గా చెప్పావు మహారాజా, అలాగే నీ హృదయం అనే పాలను గురువు అనే నిప్పుల మీద బాగా మరిగించి మనసు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది. ఆ జ్ఞానం అనే వెన్నను అంతర్ముఖం అనే నిప్పులపైన బాగా కాల్చినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది అని చెబుతాడా పశువుల కాపరి. ఇక రాజు తన చివరి ప్రశ్నగా దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అని అడుగుతాడు. అడవులలో పశువులను కాచుకునే నన్ను తీసుకొచ్చి సింహాసనం పైన కూర్చోబెట్టాడు. సింహాసనం పైన ఉండాల్సిన మిమ్మల్ని కిందికి దించేశాడు. ఇది ఆ పరమాత్మ యొక్క లీల. సత్కర్మలు చేసే జీవులను పై జన్మలో ఉత్తమ జన్మలుగా మార్చడం, చెడ్డ పనులు చేసేవారిని తరువాతి జన్మలో క్రింది స్థాయికి పంపించేయడమే ఆ పరమాత్మ చేసే పని అని సమాధానం చెబుతాడా పశువుల కాపరి. సభలో ఒక్కసారిగా గంభీర వాతావరణం నెలకొంది. రాజు పశువుల కాపరి ముందు పాదాక్రాంతుడైపోయాడు. పశువుల కాపరి రూపంలో వచ్చిన ఆ పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణం అయ్యాడు.
Om Namah Shivaya.